హలో అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకున్న తర్వాత లవంగం ఉంటుందని ఒక 3-4 లవంగం అయితే తీసుకోండి. తర్వాత ఒక కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసి వేసుకోండి. లవంగం కర్పూరం అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఆయిల్, కొబ్బరి నూనె అయినా సరే దీపానికి వేసుకుంటాం దాన్ని ఆయిల్ అయినా కొంచెంగా పోసుకోండి. ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెంగా పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత కాఫీ పౌడర్ మీ దగ్గర ఏది ఉన్నా కూడా అది కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు కాఫీ పౌడర్ ఇలా వేసుకున్న తర్వాత కాటన్ ఉంటుందని దీపానికి అంటించుకుంటాం దాన్ని, ఆ ఒత్తు ఉంటుందని ఆ ఒత్తు అయితే తీసుకొని ఇలా పెట్టుకోండి. తర్వాత అయితే ఇలా అంటించుకోండి. అంటించుకున్న తర్వాత ఇప్పుడైతే వర్షాకాలం దాన్ని సాయంత్రం అయితే ఎక్కువగా దోమలు అయితే ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇప్పుడు అంటించుకున్న తర్వాత ఇది తీసుకొని ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. డోర్ అయితే క్లోజ్లో ఉండాలి. తిప్పి చూసిన తర్వాత ఒక మూలలో పెట్టండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. కొబ్బరి పీచులు ఉంటే వేస్ట్గా పడేస్తున్నారా? ఇకపై వేస్ట్గా పడేయకండి. కొబ్బరి పీచులు ఉంటే తీసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. పీచులు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్నాం దాన్ని. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దువ్వెన ఉంటే తీసుకోండి. ఇప్పుడైతే దువ్వెన తీసుకున్న తర్వాత మనం తల ఎలా దువ్వుకుంటామో అలా అయితే దువ్వను చూడండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడైతే ఇలా దువ్వుకున్నాము. చేతిలో ఇలా అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అనుకోండి. ఇదైతే ఒక సపరేట్గా పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఇలా సపరేట్గా పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక స్టిక్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు ఒక స్టిక్ తీసుకున్న తర్వాత పీచులు ఉంటుందని కొబ్బరి పీచులని ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పెట్టుకోండి. రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోండి, లేకపోతే దారం ఉంటే టైట్గా అయితే కట్టుకోండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ ఉంటుందని ఇలా అయితే వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకోండి. ఇప్పుడు ఇలా అయితే టైట్గా ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ ఒక 2 వేసుకుంటే అయితే టైట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత పిల్లలు అయితే వాటర్ can అయితే స్మెల్గా ఉంటుందా అని ఇలా ఒకసారి కడిగి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. తర్వాత ఒక సిజర్ అయితే తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. కింద పైన అయితే ఇలా కట్ చేసుకోండి. సిజర్లు అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ can అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఆయిల్ can, water can అయితే ఇలా క్లీన్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని లెమన్ కొంచెంగా వేసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మీ దోశ పెనం అయితే సరిగా దోశ రావటం లేదా? దోశ పెనం అయితే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. మాదైతే సరిగా దోశ రావటం లేదు, చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటాం రండి.
ఇప్పుడైతే ఇదైతే ఒక పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత స్టవ్ అంటించుకొని అయితే పెనం అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి. రాళ్ళు ఉప్పు అయినా సరే సాల్ట్ అయినా సరే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుందని ఐస్ క్యూబ్ అయితే ఒక 3-4 అయితే వేసుకోండి. ఇప్పుడు ఐస్ క్యూబ్ వేసుకున్న తర్వాత ఒక గెడ తీసుకొని ఇలా అయితే కలపండి. మీ దోశ పెనం అయితే సరిగ్గా దోశ రావటం లేదా, ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా గరిటెలు అయితే ఇలా కలపండి. చూడండి, ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయ్యా ఇలా సైడ్లో ఉంటుందని అదైతే ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకో ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత ఇదైతే వాటర్లో అయితే కడుక్కోండి. వాటర్లో కడుక్కున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకోండి. తర్వాత అయితే ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు క్లాత్లు అయితే తుడుచుకున్న తర్వాత ఆయిల్ అయితే కొంచెంగా వేసుకోండి. ఒక ఆనియన్ అయితే తీసుకొని రుద్దుకోండి. చూడండి, ఇప్పుడు ఆనియన్ అయితే రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను. చూడండి, ఎంత బాగా అయితే వస్తుంది. హోటల్ దోశ పేపర్ దోశ లాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, దోశ అయితే ఎంత బాగా వస్తుందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.